మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని నలుగురు యువకులు గురువారం మధ్యాహ్నం సమయంలో సూపర్ వాస్మోల్ తాగి ఆత్మహత్య చేసినట్లు మందమర్రి ఎస్ఐ రాజశేఖర్ తెలిపారు. ఆయన మాట్లాడుతూ నలుగురు యువకులు గత నెలలో సింగరేణి కేకే ఒకటి వద్ద ఇనుప సామాను దొంగతనానికి వెళ్లి అడ్డుకోబోయిన సింగరేణి సెక్యూరిటీపై దాడి చేసి అక్కడ నుంచి పారిపోయారని తెలిపారు. అటు ఫిర్యాదుపై కేసు నమోదు చేసి మొత్తం ఆరుగురు నేరస్తులను పట్టుకుని పూర్వపు నేర చరిత్ర ఉన్న వారిని రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. మరో ముగ్గురు నేరస్తులు పరారీలో ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. ఆత్మహత్య యత్నానికి పాల్పడిన నలుగురు యువకులు మరిన్ని పూర్వపు నేరాలలో ఉన్నట్లు విచారణలో తెలిసిందని, తదుపరి కేసుల నుండి తప్పించుకోవడంతో పాటు పోలీసుల మనోధైర్యానికి దెబ్బతీయడానికి ఆత్మహత్యాయత్నం చేసినట్లు తెలిపారు. వారిపై ఎలాంటి వేధింపులు చేయలేదని, నలుగురు యువకులపై మందమర్రి, కాశీపేట, రామకృష్ణపూర్, మంచిర్యాల పోలీ పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నట్లు తెలిపారు. ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన వారిలో ఆవుల షారుఖ్పై నాలుగు కేసులు, ముస్సం రాజుపై ఏడు, బామండ్ల శివపై మూడు, సెగ్గం అజయ్లపై మూడు కేసులు ఉన్నట్లు తెలిపారు. కాగా సూపర్ వాస్మోల్ తాగిన యువకులను గమనించిన స్థానికులు, కుటుంబ సభ్యులు మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. వారికి ప్రమాదం లేనట్లు తెలిసిందే. జరిగిన సంఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
పట్టణానికి చెందిన చెంచుకాలనీ మరియు విద్యానగర్ చెందిన ఒక నలుగురు యువకులు సూసైడ్ చేసుకుంటూ వీడియో తీసి పాయిజన్ తాగి వాళ్ళు ఒక వీడియో పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ నలుగురు యువకులు కూడా పాయిజన్ తీసుకొని వీళ్ళందరూ కూడా హాస్పిటల్లో షిఫ్ట్ చేయడం జరిగింది. దీని గురించి విషయం ఏంటిదంటే, ఈ నలుగురు యువకులు ఎవరైతే ఉన్నారో అజయ్, రాజు, షారూక్, శివ అనే ఈ నలుగురు యువకులు కూడా ఇంతకుముందు గత నెల మందమర్రి పోలీస్ స్టేషన్ పరిధిలో సింగరేణి కేకే వన్ మైన్లో వీరితో పాటు మరికొంతమంది స్క్రాప్ దొంగతనం కేసులో, అట్లా ఎస్ఎన్పిసిని పోతూ పోతూ ఎస్ఎన్పిసి మీద బండలు విసిరేసి అతను కూడా గాయమైంది. ఆ కేసులో వీళ్ళందరూ కూడా నిందితులు. వీళ్ళందరినీ కూడా వీరితో పాటు మరో ఇద్దరు సిక్స్ మెంబర్స్ని కూడా లాస్ట్ మంత్లో మందమర్రి పోలీసు వారు అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పంపించడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇంతకుముందు ఈ ఒక్క కేసే కాకుండా కాశీపేట, రామకృష్ణపూర్, మందమర్రి పరిధిలో వీళ్ళందరి మీద కూడా ప్రీవియస్ కేసెస్ ఉన్నాయి. ఈ రాజు అనే అతని మీద ఒక నియర్లీ సెవెన్ కేసెస్, షారూక్ అనే వ్యక్తి మీద ఒక ఐదు కేసెస్, అలాగే శివ, రాజు అనే మీద కూడా మూడు మూడు కేసులు వాళ్ళ మీద కూడా కేసెస్ ఉన్నాయి. అయితే ఈ కేసెస్లో వాళ్ళు ఏంటంటే ఆ రిమైనింగ్ కేసెస్లో పోలీసు వారు ఎప్పుడొచ్చి మమ్మల్ని మళ్ళీ అరెస్ట్ చేస్తారు అనే భయంతో వాళ్ళు ఈరోజు ఈ యొక్క దానికి ఇన్సిడెంట్కి వాళ్ళు ఈ రకంగా భయపడి వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి మళ్ళీ ఏమో పట్టుకుపోయి వాళ్ళు అరెస్ట్ చేస్తారనే భయానికి వాళ్ళందరూ కూడా మందు తాగి మరి పోలీసు వాళ్ళను ఏ రకంగా వాళ్ళ మొరాలిటీని డౌన్ డౌన్ చేయాలి, ఏ రకంగా మనము వాళ్ళని డిఫెన్స్లో పడేయాలనే ఉద్దేశంతో ఆ, వాళ్ళు ఈరోజు ఈ యొక్క పని చేయడం జరిగింది. దీంట్లో ఉమ్, ఒకటి ఇవన్నీ కూడా పోలీసు వారు ఎవరు కూడా ఇబ్బంది కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడం కూడా ఏం లేదు, ఎవరిని కూడా పట్టుకొచ్చింది లేదు, ఇబ్బంది పెట్టింది ఏం లేదు. లీగల్గా చట్ట ప్రకారం ఏదైతే ఉందో ఆ చట్ట ప్రకారంగా పోలీసు వాళ్ళు ప్రొసీడ్ అయితే ఉన్నారు తప్ప ఇప్పుడు కూడా వాళ్ళను పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇబ్బంది పెట్టడం కానీ, తిట్టుడు కానీ కొట్టుడు కానీ ఏం చేయలేదు. వాళ్ళు ఏంటంటే ఈ రకంగా మనం చేస్తే మళ్ళీ ఫర్దర్ కేసెస్లో పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయరు, మా దగ్గరికి మా జోలికి రారనే ఉద్దేశంతో ఈ రకంగా చేసి మా మీద బురద జిల్లా ఆలోచన చేస్తున్నారు. కానీ మేము <clears throat> ఎన్నికైనా కూడా <clears throat> లీగల్గా చట్ట ప్రకారం ఏదైతే ఇన్వాల్వ్మెంట్ ఉన్నదో ఇవన్నీ కూడా లీగల్ ఇవన్నీ కూడా వదిలిపెట్టేయలేదు. చట్ట ప్రకారం ఏదైతే ఉందో ఆ పని చేసుకుంటూ వెళ్తాం, ఆ, ముందుకు వెళ్తామని చెప్పి చెప్తా ఉన్నాం.